సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అల్లూరి సీతారామరాజు సినిమా superstarkrishna గారి కెరీర్లోనే బెస్ట్ ఫిలింగా ఇప్పటికీ కూడా అదే అని చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. సో సినిమా ఆ టైంలో రిలీజ్ అయినప్పుడు ఎన్ని రికార్డులు బ్రేక్ చేసిందో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ అయిన నేటితో యాభై సంవత్సరాలు పూర్తయింది సార్. మరి ఈ నేపథ్యంలో ఆ సినిమా విశేషాలు, అది క్రియేట్ చేసిన రికార్డుల గురించి మీరేం చెప్తారు సార్?
అల్లూరి సీతారామరాజు సినిమా అంటే దేవుడు చేసిన మనుషులు సినిమా తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఆయన రైటర్ని అడిగాడు, మహారథి గారిని, కృష్ణ గారు. అడిగితే మహారథి గారు చెప్పారు, అల్లూరి సీతారామరాజు సబ్జెక్ట్ ఒకటి ఉంది, అంతకుముందు ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారి బ్యానర్లో ఆయన రెగ్యులర్గా రైటర్గా పనిచేసేవాడు. కంచుకోట ఈ సినిమాలకి పనిచేసినప్పుడు NT Rama Rao గారు ఆ బ్యానర్లో పర్మనెంట్ హీరో ఆయన. అప్పుడు రామారావు గారి దగ్గర ఈ ప్రస్తావన వచ్చింది, అల్లూరి సీతారామరాజు ప్రస్తావన వచ్చింది. ఆయన అంతకు ముందే యాభై మూడులోనే అల్లూరి సీతారామరాజు అనౌన్స్ చేశాడు ఆయన, రామారావు గారు అనౌన్స్ చేసి ఆపేశాడు. పాటలు రికార్డ్ అయినాయి, ఘంటసాల గారు పాటలు రికార్డ్ అయినాయి, ఈయన మేకప్ స్టిల్స్ బయటకు వచ్చినాయి ఎన్టీఆర్వి. కినిమా అని ఆ రోజుల్లో పత్రిక ఉండేది, దాంట్లో మేకప్ స్టిల్స్ బయటకు వచ్చినాయి. వచ్చిన తర్వాత ఆపేశాడు ఆయన. ఆపేసి ఆ ప్లేస్లో జయసింహ తీశారు. కారణం ఏమిటి అంటే, ఆయన తిరిగి కంచుకోట టైంలో మహారథి గారు అడిగినప్పుడు చెప్పాడు ఆయన, గతంలో మనం ఆపేసాం ఈ సినిమా మొదలుపెట్టి, కారణం ఏమిటంటే సీతారామరాజు క్లైమాక్స్ని ఎలాగ జస్టిఫై చేస్తాం అనే దగ్గర నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, అందుకని ఆ సబ్జెక్ట్ వద్దు అని అనుకున్నాను అప్పట్లోనే అని అన్నాడు ఆయన. అంటే నేను కొన్ని సవరణలు చేస్తానండి, దాన్ని కొంచెం జనాలకి కనెక్ట్ అయ్యేలాగా డిజైన్ చేయగలను, మీరు రాయమంటే రాస్తాను అని అన్నాడు ఆయన. సరే అన్నాడు. కానీ రామారావు గారు ఆయనకి పూర్తి దాని మీద అనురక్తితో లేడు అప్పటికి. ఈయన మొదలుపెట్టి రాసి మళ్ళీ అడిగాడు ఆయన, ఏంటి పరిస్థితి అని. అడిగితే ఆయన వద్దని చెప్పాడు. వద్దు అంటే అదేదో చరిత్రను మార్చినట్టు ఉంటుంది, ఎందుకు అనవసరం అంటే. ఆయన ప్రాబ్లం ఏంటంటే సీతారామరాజు చివరి రోజులు చివరి రోజుల్లో ఆయన సరెండర్ అవ్వాలనుకున్నాడు. అంటే ప్రజలు చాలా సఫర్ అయ్యారు, ఇద్దరు బ్రిటిష్ ఆఫీసర్లను చంపేశారు. చంపిన తర్వాత నిర్బంధం తీవ్రంగా వచ్చింది మన్యంలో.
వచ్చినప్పుడు ఇది విశాఖ మన్యంలో జరిగినటువంటి గిరిజన పోరాటం. ఆ గిరిజన పోరాటానికి అల్లూరి సీతారామరాజు నాయకత్వం వహించాడు. ఇది ఒరిజినల్ స్టోరీ. ఆయన తెలుగు విప్లవ వీరుడు. అయితే ఆయన ప్రజలలో వచ్చినటువంటి, ప్రజల మీద ప్రభుత్వం అమలు చేసినటువంటి నిర్బంధ కాండకి జనం తట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఏర్పడినప్పుడు అంతకుముందు వచ్చిన నిర్బంధాలు వేరు, ఈ బ్రిటిష్ ఆఫీసర్లను చంపిన తర్వాత వచ్చిన నిర్బంధం వేరు. జనం స్వయంగా అయ్యా మీరు ఈ ప్లేస్ వేకేట్ చేస్తే బాగుంటుంది అని అడిగారు ఆయన సీతారామరాజు. అడిగినప్పుడు ఆయన సరెండర్ అయిపోవడం బెటర్ అనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకున్నాడు, లెటర్ పంపించాడు. ఈ సరెండర్ అవటం కోసం రాజమండ్రి వెళ్ళాలి, రాజమండ్రి వెళ్ళి సరెండర్ అవుదామని ఒక ఫ్రెండ్ దగ్గర ఆయన షెల్టర్ తీసుకున్న టైంలో ఇన్ఫర్మేషన్ లీక్ అయ్యి మేజర్ గుడాల్ దాడి చేసి ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన చెప్తున్నాడు, చెప్తున్నా కానీ వినిపించుకోకుండా తీసుకెళ్ళి కాల్చి చంపి ఎన్కౌంటర్ కథ అల్లారు. అంటే ఆయన మా మీద దాడి చేయబోతే ఆత్మరక్షణార్థం మేము జరిపిన కాల్పుల్లో ఆయన చనిపోయాడని చెప్పి ఒక పేపర్ ప్రకటన ఇచ్చి క్లోజ్ చేశారు దాన్ని. ఇది ఎలా జస్టిఫై చేస్తామన్న దగ్గర ఎన్టీ రామారావుకి కొన్ని సందేహాలు ఉండి ఆగిపోయాడు ఆయన. దాన్ని హెరాయిక్గా చెప్పచ్చు, డ్రమటైజ్ చేసి అనేది మహారథి గారి ఆలోచన. ఇది కృష్ణ గారికి చెప్పాడు, ఇలా చేయొచ్చు అని. ఓకే అన్నాడు ఈయన. ఓకే అన్నాడు. ఇది అనౌన్స్మెంట్కి అంటే ప్రిపరేషన్స్ మొదలైపోయినాయి. వి రామచంద్రరావు గారు డైరెక్టర్, దేవుడు చేసిన మనుషులు చేసిన ఆయనే ఈ సినిమాకు కూడా డైరెక్టరు. ఆయన మహారథి కూర్చుని స్క్రిప్ట్ పని మొదలు పెట్టేశారు. మొదలు పెట్టేస్తున్నారు, ఇక్కడ ఏదో ఈ సీతారామరాజు సినిమా తీయబోతున్నారు అనే విషయం ఇండస్ట్రీలో తెలిసింది. తెలిసి ఇది ఎన్టీఆర్ దగ్గరకు కూడా వెళ్ళింది విషయం. వెళ్ళినప్పుడు ఆయన కబురు పెట్టాడు వీళ్ళకి. కృష్ణ గారు ఆయన బ్రదర్ హనుమంతరావు వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళారు. వెడితే ఆయన సీతారామరాజు చేస్తున్నారట కదా అని అడిగితే, మీరు చేస్తానంటే మేము డ్రాప్ అయిపోతామని అని చెప్పారు. మీరు చేస్తాము అంటే కనుక మేము ఆగిపోతామండి, నేను చేయను మీరు చేయొద్దు అన్నాడు. ఎందుకు అంటే ఆయన పాత సందేహమే, అది చరిత్రను వక్రీకరణ ఏదో చేస్తున్నాడు ఆయన, మహారాజు నాతో మాట్లాడాడు ఆల్రెడీ, అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను, అంటే ఆయనకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం, అసలు ఆ సబ్జెక్టు ఎత్తుకోవటమే అనవసరం, వద్దులేండి వదిలిపెట్టేయండి అనే పద్ధతిలో చెప్పాడు. వీళ్ళు వినలా.
ఆయన చేయట్లేదు కాబట్టి మనం చేసేద్దాం అనే నిర్ణయం తీసుకుని బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత మహారాజుకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఆయన ఆయన పద్ధతిలో ఆయన స్క్రిప్ట్ రాసి ఆయన అనుకున్నట్టుగా, నిజానికి రూదర్ఫర్డ్తో సీతారామరాజు గారు ఎప్పుడూ భేటీ కాలేదు. కానీ ఆ సినిమాలో మూడు ఇంటరాక్షన్ సీన్స్ ఉంటాయి. రూదర్ఫర్డ్ క్యారెక్టర్ చేసిన జగ్గయ్య గారికి, కృష్ణ గారికి చివరిలో కూడా ఆయన సమక్షంలోనే చంపేస్తారు. అందరి సమక్షంలో సీతారామరాజు అంటే సరెండర్ అవ్వడం కోసమే వస్తాడు. వచ్చిన తర్వాత రూదర్ఫర్డ్ సమక్షంలోనే ఆయన్ని చంపుతారు, కాళ్ళ మీద కాలుస్తారు. అక్కడ కాదురా ఇక్కడ కాల్చు అని ఈయన కొంచెం హెరాయిక్గా. ఇదంతా కూడా హై లెవెల్ డ్రామా నడ నడిచింది ఆయన అనుకున్న పద్ధతిలో, మహారాజు అనుకున్న పద్ధతిలో. ఆయన ఎక్కడైతే వీళ్ళు రంపచోడవరం ప్రాంతాల్లో కృష్ణదేవిపేట ఆ ఏరియాలో షూట్ చేశారు, ఫారెస్ట్ ఏరియాలో చేసినప్పుడు మహారాజు అక్కడే ఉండి స్క్రిప్ట్ రాశాడు. కారణం ఏంటంటే మెడ్రాస్లో రాస్తుంటే ప్రతి ఒక్కళ్ళు ఇంటర్ఫేర్ అవ్వటం మొదలుపెట్టారు. అంటే విజయ నిర్మల్ గారికి దాని మీద ఇంట్రెస్ట్ ఉంది ఆ స్క్రిప్ట్ మీద, ఆవిడ ఇన్వాల్వ్ అవటము ఇంకా ఇతరులు కలగజేసుకోవటంతో ఈయన టోటల్గా అక్కడ దుకాణం ఆపేసి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని రాశాడు. ప్రముఖ నిర్మాత, తర్వాత రోజుల్లో యువచిత్ర అనే బ్యానర్ ప్రారంభించిన కాట్రగడ్డ మురారి గారు అప్పుడు మహారాజు గారికి అసిస్టెంట్గా ఉండేవాడు అక్కడ. ఇలా మొదలైన సినిమా, ఇన్ని సందేహాలతో మొదలైన సినిమా ఒక ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది. ఆ టైంలో ఈయన అనారోగ్యం పాలయ్యాడు. వి రామచంద్రరావు గారు ఆ సినిమా డైరెక్టర్. ఆయన అనారోగ్యం పాలయ్యేసరికి ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే డాక్టర్లు చాలా క్రిటికల్ పొజిషన్ ఉంది అని చెప్పిన తర్వాత ఆయన కృష్ణను కూర్చోబెట్టుకుని చెప్పింది ఏంటంటే, స్క్రిప్ట్ పక్కాగా ఉంది కాబట్టి వేరే డైరెక్టర్ని పెట్టకు, నువ్వే చేసేయి, అంత డీటెయిల్డ్గా ఉంది విషయం, కెమెరా ఎక్కడ పెట్టాలి ఏం చేయాలి దాకా ఉంది. విఎస్ఆర్ స్వామి గారు కెమెరా దానికి ఆయనకి కొంత అంటే ఈ సినిమాని నెక్స్ట్ లెవెల్లో చేయాలి, టెక్నికల్గా బాగుండాలి అనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు వాళ్ళు. స్వామి ఉన్నాడు కాబట్టి నువ్వు పెద్ద భయపడాల్సిన విషయం ఏం లేదు, నువ్వే హ్యాండిల్ చేసే, ఒకవేళ నేను పోతే అని చెప్పాడు. ఆ తర్వాత రోజు ఆయన కన్ను మూసాడు. కన్ను మూసిన తర్వాత ఎలా చెయ్యాలి అనే డైలమా వచ్చింది. సరే, ఎలాగూ రామచంద్రరావు గారు అసిస్టెంట్లు వీళ్ళు ఉంటారు కాబట్టి ఈయన మొదలుపెట్టేశాడు. సెకండ్ షెడ్యూల్కి వెళ్ళిపోయారు. టాకీ పార్ట్ వరకు కృష్ణ ఇతరులు కలిసి చేశారు.
యాక్షన్ ఎపిసోడ్ మొత్తం కేఎస్ఆర్ దాస్ గారికి అప్పచెప్పారు. ఎందుకంటే ఆయన యుద్ధ సన్నివేశాలు తీయటంలో నిపుణుడు అనేది ఆయనకు ఒక ఆయనకు ఒక స్పెషల్ ఇమేజ్ ఉంది తెలుగు ఇండస్ట్రీలో. కె విశ్వనాథ్ గారు కూడా యాక్షన్ సీన్స్ ఏమైనా తీయాల్సి వస్తే దాస్ గారిని తెచ్చిపెట్టుకునేవాడు. కాలాంతకులు అనే సినిమాలో విపరీతంగా యాక్షన్ ఎపిసోడ్ ఉంటుంది, విశ్వనాథ్ గారు డైరెక్టర్. దాస్ గారిని తెచ్చి అవంతా మీరు తీసి పెట్టండి అని అడిగితే ఆయన తీసి పెట్టాడు. కురుక్షేత్రం సినిమాలో కూడా టాకీ పార్ట్ అంతా కమలాకర కామేశ్వరరావు గారు చేస్తే ఆ కురుక్షేత్ర యుద్ధ సన్నివేశాలు మాత్రం దాస్ గారు తీశాడు. అందుకని కేఎస్ఆర్ దాస్ గారిని పిలిచి, అయ్యా ఇది దీనిలో యాక్షన్ పార్ట్ మొత్తం మీరే తీయాలి అని చెప్పి అడిగాడు. కృష్ణకి ఆయనకి మంచి రిలేషన్ ఉండేది. ఆయన దాదాపు నలభై సినిమాల పైన కృష్ణకి డైరెక్ట్ చేశాడు ఆయన. దాంతో ఆయన అంగీకరించాడు. ఆ యాక్షన్ పార్ట్ మొత్తం కేఎస్ఆర్ దాస్ గారు తీసినవి. ఈ ఫారెస్ట్లో అటాక్స్, ఈ ఫిరంగులు పేల్చుట, ఈ వ్యవహారం అంతా ఆయనదే. అయిపోయింది. ఫైనల్గా సినిమా రెడీ అయిపోయింది. సీతారామరాజు జీవితంలో అసలు సీత అనే పాత్ర ఉందా లేదా, అసలు రామరాజు ఈ సీత అనే క్యారెక్టర్ని చేర్చారు, దానిలో చాలా అభూత కల్పనలు ఉన్నాయి, ఇలా చాలా విమర్శలు వచ్చినాయి ఆ సినిమా మీద రిలీజ్ అయిన తర్వాత. కానీ మ్యూజికల్గా చాలా కనెక్ట్ అయింది సినిమా. ఆదినారాయణరావు గారు సంగీతం, అలాగే విఎస్ఆర్ స్వామి గారి కెమెరా, అది స్కోప్లో తీశారు. తెలుగులో వచ్చిన మొదటి స్కోప్ సినిమా అది, భారతదేశంలో మూడో సినిమా అది. కలర్లోనూ స్కోప్లోనూ తీయటం, పూర్తి అవుట్డోర్లో చేయటం, ఏ అంటే ఒరిజినల్ లొకేషన్స్కి వెళ్ళి చేశారు.
Okay, thank you so much.
Thank you.